హానెస్ట్గా గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. వైఎస్ వివేకానందరెడ్డి కేసులో జనం ఎవరిని నమ్ముతారు? ఎవరిని నమ్ముతున్నారు జనం? వైఎస్ సునీతను నమ్ముతున్నారు, వైఎస్ అవినాష్ రెడ్డిని నమ్ముతున్నారు. రెండిట్లో ఒక్కటి మాత్రమే కామెంట్ చేయండి, ఇంకేం అడగట్లేదు. సో మిస్ అవ్వకుండా దయచేసి మీరు కామెంట్ అయితే చేయండి. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు అంశం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మళ్లీ చర్చనీయాంశం అయ్యే పరిస్థితి కనిపిస్తుంది చాలా స్పష్టంగా. ఎందుకంటే ఈ హత్య కేసులో ప్రతివాదుల తరఫున న్యాయవాదులు సిబిఐ కోర్టుకు చేసినటువంటి విన్నపాలు ప్రస్తుత రాజకీయ పరిణామాలకి వేదికగా నిలుస్తున్నాయని విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే ఈ పిటిషన్ల వెనుకున్నటువంటి అసలు ఉద్దేశం కేవలం రాజకీయంగా లబ్ధి పొందడమేనని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అప్రతిష్ట పాలు చేయడానికి మాత్రమే కుట్ర జరుగుతోంది అని వైఎస్ఆర్సీపీ వర్గాలు ఆరోపిస్తున్నట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ హత్య కేసును ప్రతి ఎన్నికల్లో ప్రత్యర్థులు ఒక ప్రచారాస్త్రంగా మాత్రమే వాడుకోవడానికి ప్రయత్నం చేశారని, దీనికి తగినటువంటి సాక్ష్యాలు ఆధారాలు లేనప్పటికీ ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించడమే లక్ష్యంగా కొందరు కావాలని పనిచేశారు అని ప్రతివాదులు న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకొచ్చారని కూడా మనకు తెలుస్తుంది. రీసెంట్గా వివేకానంద రెడ్డి కుమార్తె సునీతారెడ్డి వేసినటువంటి పిటిషన్లని రాజకీయ ప్రేరేపితమేనని ఇష్టారాజ్యంగా పిటిషన్లు వేస్తూ అసలు దోషుల్ని బయట తిరిగేందుకు ఆమె పరోక్షంగా తోడ్పడుతున్నారని కూడా వారు ఆరోపించినట్టుగా తెలుస్తుంది కోర్టులో దీనికి సంబంధించి. సో ఈ రాజకీయ శక్తులు ఉద్దేశపూర్వకంగానే రాబోయే ఎన్నికల వరకు కేసు విచారణ పూర్తి కాకుండా కుయుక్తులు పన్నుతున్నారు అని ప్రతివాదులు సిబిఐ కోర్టుకు వివరించారని కూడా మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో కేసు విచారణ ఆలస్యం కావడానికి సునీతారెడ్డి వేసినటువంటి పిటిషన్లే కారణమని, సిబిఐ సుదీర్ఘ దర్యాప్తు నిర్వహించినంత కాలం ఆమె విచారణ మీద ఎక్కడా కూడా మాట్లాడలేదని, అదనపు ఛార్జ్షీట్ దాఖలు చేసినప్పుడు తనకు అనుకూలంగా దర్యాప్తు సాగుతోందని మౌనంగా ఉన్నారని ప్రతివాదుల న్యాయవాదులు వాదిస్తున్నట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో మరికొందరిని కేసులో చేర్చాలనే ఉద్దేశంతోనే ఆమె తాజాగా లోతైన దర్యాప్తు చేపట్టాలని కోరుతూ పిటిషన్ వేశారని వారు ఆరోపిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ప్రత్యక్ష సాక్షిగా ఉన్నటువంటి షేక్ దస్తగిరి హత్య తానే చేశానని నేరుగా సిబిఐ కార్యాలయానికి వెళ్లి చెప్పినా అరెస్టు చేయకపోవడం వెనుక ఎవరి పాత్ర ఉందో అర్థమవుతోందని వైఎస్ఆర్సీపీ శ్రేణులు అనుమానాన్ని కూడా వ్యక్తం చేస్తున్నట్టుగా చెప్తున్నారు ఈ అంశం వరకు చూస్తే. సో దస్తగిరి నేరం ఒప్పుకున్నా అరెస్టు చేయకపోవడం దేశంలోనే మొట్టమొదటిసారిగా జరిగిందని, ఈ అంశాన్ని సమర్థిస్తూ సునీత పలు పిటిషన్లు వేయడం ఆశ్చర్యం కలిగిస్తోంది అని ప్రతివాదుల తరఫు న్యాయవాదులు కోర్టులో పేర్కొన్నారని సమాచారం. దస్తగిరి స్వేచ్ఛగా బయట తిరుగుతున్నప్పటికీ అతని బెయిల్ రద్దు కోరుతూ పిటిషన్ వేయనటువంటి సునీతారెడ్డి సరైన ఆధారాలు లేని వారి మీద మాత్రం బెయిల్ని రద్దు చేయమని అడ్డుపడుతున్నారని కూడా వారు వాదించినట్టు తెలుస్తుంది. సో సునీతారెడ్డికి కావాల్సింది తన తండ్రిని హత్య చేసిన వారెవరో తెలుసుకోవడం కాదు అని, ఈ అంశాన్ని అడ్డం పెట్టుకుని వైఎస్ జగన్తో పాటు ఇతర కీలక వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టడమే ఆమె లక్ష్యమని వైఎస్ఆర్సీపీ నాయకులు పరోక్షంగా ఆరోపిస్తున్నట్టు సమాచారం వస్తుంది మనకి. సో ఈ వ్యవహారం అంతా కూడా కేవలం రాజకీయ ప్రతీకార చర్యల్లో భాగంగానే జరుగుతోందని, ప్రతి ఎన్నికల్లో జగన్ రాజకీయ పతనాన్ని కోరుకుంటున్న శక్తులు ఈ హత్య కేసును వాడుకోవడానికి చూస్తున్నాయని జగన్ సపోర్టర్లు అంటున్నటువంటి ఆరోపణ.